చాలా అద్భుతమైనటువంటి ఫీలింగ్ అనమాట. ఎలాగైతే ఒక తల్లి బిడ్డకి జన్మనిచ్చినప్పుడు ఏ విధంగా తను ఫీల్ అవుతుందో అంత అనుభూతి వస్తుంది అనమాట. ఎందుకంటే అందరూ కొట్టి పాడేసిన ప్రాజెక్ట్ ఇది. ఎన్విఎస్ పిచ్చోడు అన్నారు, పాగల్ ఆద్మీ అన్నారు. ఎందుకంటే రోడ్డు మీద రైలు తీసుకొస్తాడట, అదొకటి ఫస్ట్ని. తర్వాత ఈయన పీపీపీ అంటున్నాడు, ప్రపంచంలో ఎక్కడా పీపీపీలో జరగలేదు. ఎందుకంటే మెట్రో ప్రాజెక్టులు సాధ్యమయ్యే పనులు కాదు, విపరీతమైన పెట్టుబడి కావాలి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, అయిన తర్వాత లాసెస్ వస్తాయి, దాంతో ఎవరు ముందుకు వస్తారని మీ అందరికీ తెలుసు, చాలామంది చూసారనమాట. మేము ఒరిజినల్గా ప్లాన్ చేసిన తర్వాత, అంటే నేను ఐఆర్ఎస్ ఆఫీసర్గా, ఇండియన్ రైల్వే సర్వీస్ ఆఫీసర్గా 20 సంవత్సరాలు రైల్వేలో పనిచేసిన తర్వాత స్టేట్ గవర్నమెంట్కి ఇనీషియల్గా డెప్యుటేషన్ మీద వచ్చాను. డెప్యుటేషన్ మీద పవర్ సెక్టర్కి వచ్చాను. పవర్ సెక్టర్లో 1 year పనిచేసి అక్కడ రోజు కోటి రూపాయలు లాస్ వస్తున్నటువంటి పవర్ సెక్టర్ని, మా ఎన్పిడిసిఎల్ని, వరంగల్ ఎన్పిడిసిఎల్ని అది ప్రాఫిట్లో తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే హైదరాబాద్ని గొప్ప నగరం చేయాలంటే ఆయన మా ఫ్రెండ్స్ అందరూ ఆయన దగ్గర పనిచేసేవారు, ఐఏఎస్ ఆఫీసర్స్ అనమాట. సరే ఎన్విఎస్ మనతోటి ఉన్నాడు తీసుకొద్దామంటే అప్పుడు అడిషనల్ కమిషనర్గా మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చి నేను traffic and transportation incharge, plus అప్పుడే ట్రాఫిక్ సమస్యలు, హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ఒకటి, ఎంఎంటీఎస్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. నేను దాన్ని కూడా అది కొట్టిపడేశారు, అది పనికి మాలిన వేస్ట్ ప్రాజెక్ట్ అది అన్నమాట. అప్పుడు ఎలక్షన్స్ జరిగి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ కావడం జరిగిందన్నమాట. యూజువల్ జలసీస్ ఉంటాయి, ఎవరో ఈయన సెంట్రల్ సర్వీస్ నుంచి వచ్చిండు, సెంట్రల్ సర్వీస్ నుంచి వచ్చి ఇక్కడ డామినేట్ చేస్తున్నాడు, నీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కొందరు సరే ఈయన చంద్రబాబు నాయుడు ఏజెంట్ అని చెప్పడం జరిగింది. కానీ వైఎస్ఆర్ ఏమంటే ఆయన అట్లా చూసుకోకుండా he use to observe me. అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఆయనకి కూడా బ్యాడ్ నేమ్ రావడం షురు అయింది. ఎందుకంటే ఆయన అప్పుడు పల్లెబాట పల్లెబాట అని చెప్పేసి ఫస్ట్ 6 months ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా రైతులు పల్లెబాట అంటే ఆయన హైదరాబాద్ నెగ్లెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ఒక వస్తే ఒక రోజున నాకు కాల్ వచ్చింది సీఎం ఆఫీస్ నుంచి, ఎన్విఎస్ మీ గురించి సీఎం గారు బాగా తెలుసు, అర్థం ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, మీరు హైదరాబాద్ సిటీకి ఏదో ఒకటి చేయాలి, ఇప్పుడు అర్జెంటుగా ఆయన ఎజెండా అయితే అని చెప్పేసి అనమాట. సరే నేను నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి ఒక ఫ్యూ డేస్లో నేను ఒక స్కెచ్ తయారు చేసుకొని ఆయన నేను రెడీ అయినాను. ఆయన వైఎస్ఆర్ గారు అలవాటు ఏమంటే ఎర్లీ మార్నింగ్ పిలుస్తాడు, ఆయన ఇంపార్టెంట్ పీపుల్ అనమాట. 6 o'clock నేను వెళ్ళాను. అంతే సార్ అదే నేను చెప్పి నేను అనుకున్నాను ఆయనకి ఎవరంతా నెగిటివ్ చెప్పుంటారు కదంటే అది ఏం కాదు అని చెప్పి ఫస్ట్ అనమాట. సో ఏం చేస్తావు నాకు ఏదో ఒకటి మంచి ప్రాజెక్ట్ చేసి పెట్టాలి నాకు అన్నాడు అనమాట. సార్ ఫ్లైఓవర్స్ చేద్దాము, ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అంటే చూసారనమాట. ఏమేం కావాలి నీకు అన్నారు అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సరే ఇది నేను అడిషనల్ కమిషనర్, నేను ఇన్ఛార్జ్ ఉండాలి, నాకు ఫుల్ ఫ్రీడమ్ కావాలి, నేను చేస్తాను. వెంటనే ఆయన జన్నత్ హుస్సేన్ పిలిచి ఒక జీవో ఇవ్వండి, ఈయన NVS is incharge, ఆయన ఎవరు ఇంటర్ఫేర్ కాకూడదు అని అనమాట. సో ఆయన he used to observe me. ఆయన అందులో 2 flyovers, Greenlands flyover, Panjagutta flyover ఆయన ఇంటి ముందు అనమాట, క్యాంప్ ఆఫీస్ ముందు ఉన్నది కదా, చూస్తూ ఉండేవాడు అనమాట. చూస్తూ ఉండి పాపం ఆయన, ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, బ్లాక్ డోర్స్ ఉంటాయి అన్నమాట. అట్లా చూసి చూసేవాట. ఓకే ఎన్విఎస్ చేస్తున్నాడు. మళ్ళీ ఆయన ప్రే చేయడం మొదలుపెట్టాడు అందరి దగ్గర, చూడండి look at NVS, how good he is, all the time is there at the field and you'll take care of everything అంటే అట్లా అన్నమాట. సో ఆయనకు బాగా క్లోజ్ అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు మనిషి అయితే ఈయన కడప నుంచి వైఎస్ఆర్కి రిలేషన్ అన్నారు. అరే నేను కడప నుంచి కదా వైఎస్ఆర్కి రిలేషన్, నాకు అంతకుముందు ఆయన ఎవరో తెలియదు, ఏదో ఆయన నేను వర్క్ నాకు నచ్చింది చేస్తున్నాను. సో ఆయనకు మళ్ళీ I become very close to him చేసి మళ్ళీ ఒక నేను మా బ్యాచ్మేట్ ఎస్పీ సింగ్, ఆయన అప్పుడు మున్సిపల్ కమిషనర్గా ఉండే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా, ఆయన నేను రోజు పోయి వైఎస్ఆర్కి, సార్ మనకు మెట్రో కావాలి, ఎందుకంటే ఫ్లైఓవర్స్ అన్నీ కూడా టెంపరీ మీడియం టర్మ్ సొల్యూషన్స్ ఇవి, మనకు లాంగ్ టర్మ్లో మెట్రో కావాలన్నమాట. ఓకే మీరు చేయాలంటే చేయండి, మెట్రో కావాలంటే చేయండి.
అంటే ఇక్కడే నా ప్రశ్న, ఎక్కడో ఢిల్లీలో కనిపించే మెట్రోని హైదరాబాద్లోకి తీసుకురావాలన్న ఆలోచనే అసలు సాధారణంగా ఆలోచించం, ఎలా వచ్చింది అసలు మీకు?
అదే ఇప్పుడు నేను అన్నీ కూడా 1 year నేను స్టడీ చేశాను మొత్తం హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యలు చేసిన తర్వాత ఇవన్నీ కూడా మనకి short term solutions, medium term solutions, long term solutions ఉంటాయి అన్నమాట. లాంగ్ టర్మ్ సొల్యూషన్గా మనకి ఎప్పుడు కూడా rail based mass transit system కావాలి.